అయితే క్యాబినెట్లో కొంతమంది మంత్రుల్ని తీసేసి కొంతమంది ఎమ్మెల్యేలకు మంత్రి పదవి కట్టబెట్టాలనేటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడట. మరి ఎందుకయ్యా ఈ ఆలోచన చేస్తూ ఉన్నా అంటే రేవంత్ రెడ్డికి ఇప్పుడున్నటువంటి మంత్రులు మూటలు ఇస్తలేరు, ముఖ్యంగా మూటలు ఇస్తలేరు. రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఏ మంత్రి కూడా ఇంటలేడు. ఆయన ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి చేస్తూ ఉన్నారు. ఇక ఈ రకంగా చేసుకుంటూ పోతే ఆయనకు ఆయన నాయకత్వం దెబ్బతింటుందనే ఆలోచనతోని మొత్తానికైతే మంత్రివర్గ విస్తరణ ఏర్పాటు చేసి కొంతమంది క్యాబినెట్లోకి కొత్త కొంతమందిని తీసుకుందాం అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నట. ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా ఇస్తా అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి గుట్టు మొత్తం బయట పెడతా అని చెప్పిండు రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇట్లా ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి నీ గుట్టు, నీ చిట్టా, నీ మంత్రుల చిట్టా మొత్తం తీసి బయట పెడతా అనేసరికల్లా రేవంత్ రెడ్డికి దడబుట్టింది. ముఖ్యంగా కోమటిరెడ్డిని తీసి పారేసి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. ఎవరు బెదిరిస్తే వాళ్ళకు లొంగిపోతాడు రేవంత్ రెడ్డి, అంతే. ఎవరు గట్టిగా బెదిరిస్తే వాళ్ళకు లొంగిపోతాడు, వాళ్ళు చెప్పినట్టుగా వింటాడు. ఇది ఆయనకు ఉన్నటువంటి నైజాం. అసలు విషయం ఎవరికి తెలియదు. ఇకపోతే త్వరలోనే మంత్రివర్గ విస్తరణ. ఇక ఈ మంత్రివర్గ విస్తరణలో మరి ఎవరికి దెబ్బ పడబోతుంది, ఎవరికి లాభం పడబోతుంది, ఎవరికి మంత్రి పదవులు కేటాయించబోతున్నారు, ఎవరి మంత్రి పదవి ఊస్ట్ అయిపోతుంది. ఇక ఈ సర్పంచ్ ఎన్నికలు అయిపోగానే ఇక ఇదే పని చేస్తుంది. ఇంకా సర్పంచ్ ఎన్నికలు అయిపోగానే మంత్రివర్గ విస్తరణ పెట్టేసి మరి ఎవరెవరిని తీసుకోవాలి, ఎవరిని తీసేయాలి, మరి పద ఇక్కడ లోకల్ బా లోకల్ ఎన్నికల్లో, ఈ స్థానిక ఎన్నికల్లో ఈ మంత్రులతోనే మా పో మా అభ్యర్థులకు సర్పంచ్ పదవులు రాలేదని కూడా చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒక ప్లాన్ అంటారు. ఏ రక ఏదో ఒక రకంగా ప్రజల్ని మభ్యపెట్టడం, ఏదో రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక రేవంత్ రెడ్డి పాలన పక్కకు బారేసిండు, పనికిరాని పాలన చేస్తూ ఉన్నాడు. ఇకపోతే రాష్ట్రంలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. ఎందుక ఇప్పుడు కొత్త మంత్రివర్గ విస్తరణ చేసి పడగొట్టేది ఏమున్నది? ఉన్నదాన్ని సక్కంగా దిద్ది దాంతో పనిచేస్తే అయిపోతుంది కదా. కొత్త మంత్రుల్ని తీసుకొచ్చి కొత్త ఎమ్మెల్యేలకు కొత్త మంత్రి పదవులు ఇచ్చేసి వాళ్ళనేదో ఇప్పుడు వాళ్ళతోనే ఏం చేస్తావు? చేసేదే నువ్వు, చేసే ఉండే బాస్వే నువ్వు, నీతోని కానప్పుడు కొత్త మంత్రివర్గ విస్తరణ ఏర్పాటు చేస్తుంది, ఇంకేం చేస్తుంది? ఇక తీసుకున్నట్లు తెలుస్తుందట. ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తి కావడంతో పలువురు మంత్రులను తప్పించాలని కూడా భావిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుత క్యాబినెట్లో నలుగురు మంచి నలుగురు నుంచి ఐదుగురిని తప్పించి పూర్తి స్థాయిలో కూడా క్యాబినెట్ ఏర్పాటుకు సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇకపోతే సరిగా పనిచేయని వాళ్లను కూడా తప్పించి అసంతృప్తులకు కూడా చోటు ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. కార్ ఇక మొత్తానికి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, భవిష్యత్తులో జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని క్యాబినెట్ విస్తరణ చేసేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. నేను చెప్పినా కదా, ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇక సర్పంచ్ ఎన్నికలను, స్థానిక ఎన్నికలను, ఇక రేపు రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆడుతున్నటువంటి గేమ్ ఇది. మరి ఈ గేమ్తోని మరి ఎవరికి లాభమో ఎవరికి నష్టమో కానీ ఆయన ఆలోచనలకు అసలు అంతు లేకుండా పోతుంది. ఏం చేస్తాడో కూడా తెలియదు రేవంత్ రెడ్డి. ఇక వెంకటరెడ్డి, ఇక క్యాబినెట్లోకి రాజగోపాల్ రెడ్డి, ఇక వెంకటరెడ్డి మంత్రి పదవి ఊస్ట్ అయిపోయేటువంటి అవకాశం ఉంది. నలుగురు ఐదుగురు మంత్రులు అవుట్ అవుతారట మొత్తానికి. అయితే నలుగురన్నా లేకపోతే ఐదుగురన్నా మంత్రుల్ని తీసి పారేసి మొత్తానికైతే రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందట. ఇకపోతే పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ, జూపల్లి కృష్ణారావును తొలగించే అవకాశం ఉంది. క్యాబినెట్లోకి మహేష్ గౌడ్, ఇక మల్రెడ్డి రంగారెడ్డి, అట్లాగే మంత్రుల శాఖల్లోనూ భారీ మార్పులు. ముఖ్యంగా జూపల్లి కృష్ణారావును తొలగించే అవకాశం ఉందట. అట్లాగే ఆ పొన్నం ప్రభాకర్, అట్లాగే కొండ సురేఖ. ఇక ఇట్లా పొన్నం ప్రభాకర్ది కూడా వీళ్ళు పొన్నం ప్రభాకర్ కూడా స్థానం లేకుండానే చేస్తారు. పొన్నం ప్రభాకర్ కూడా అక్కడ ఆ ప్లేస్మెంట్ ఉండదు. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ కూడా ఆయన అన్ని పార్టీలతోని అందరితోని కలిసి ఉంటాడు కాబట్టి ఈయన ఈయనను కూడా తొలగించేటువంటి ఆలోచన చేస్తాడు రేవంత్ రెడ్డి. ఇక ముఖ్యంగా ఇక రాష్ట్రంలో మరోసారి మంత్రివర్గ విస్తరణకు, అసలు ఈ మంత్రివర్గ విస్తరణ చేసుడు కాదే, ముఖ్యమంత్రి పదవినే తీసేయండి. ముఖ్యంగా క్యాబినెట్తోని ఈ ఇప్పుడు ఎవరైతే మంత్రులు ఉన్నారో, బయట అవుట్ అయిపోయే మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులంతా కలిసి ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీతో చర్చ పెట్టి రేవంత్ రెడ్డి పదవిని తీసి పారేసి కొత్త ముఖ్యమంత్రిని పెట్టుకుంటే బాగుంటుంది. ఇక ఆయన పదవి పోతుంది అనేటువంటి ఆలోచన మీదనే ఈ మంత్రివర్గ విస్తరణ చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా రాష్ట్రంలో మరోసారి మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారు అయినట్లు కూడా తెలుస్తోంది. వారం పది రోజుల్లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేపట్టబోతున్నట్లు కూడా సమాచారం. కొత్తగా మంత్రుల్లోకి మంత్రివర్గంలోకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అట్లాగే మల్రెడ్డి రంగారెడ్డి, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్, ఉత్తమ్ పద్మావతి లేదంటే విజయశాంతిలను కూడా క్యాబినెట్లోకి తీసుకున్నట్లు తీసుకోనున్నట్లు కూడా సమాచారం ఉందట. రాబోయే స్థానిక సంస్థల సంస్థలు ఇక రెండేళ్ల తర్వాత రానున్న అసెంబ్లీ ఎన్నికలను కూడా దృష్టిలో ఉంచుకుని రాజకీయ సమీకరణలను రాజకీయ సమీకరణల ఆ తర్వాత మొత్తానికి రాజకీయ సమీకరణల సమీకరణలకు అనుగుణంగా మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఇక ఉండనున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక దీనిలో భాగంగా నలుగురు లేదా ఐదుగురు మంత్రులను తప్పించేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండ సురేఖ, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్ పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళ స్థానంలో మరికొంతమంది కొత్త వాళ్లకు అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కొంత ఇక కొత్త మంత్రులను క్యాబినెట్లోకి తీసుకోవడంతో పాటు మంత్రుల ఆ శాఖల్లోనూ మార్పులు జరిగే ఛాన్స్ ఉందన్న ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఇంకా విషయం ఏంటంటే కొత్త మంత్రుల్ని తీసుకుంటారట. కొత్త మంత్రుల్ని తీసుకున్న తర్వాత శాఖల్ని కూడా మార్చేటువంటి అవకాశం ఉందట. మంత్రిని చేంజ్ చేయంగానే అయిపోదు, శాఖల్ని కూడా చేంజ్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడట. మరి ఎవరెవరి శాఖ పోతుంది, మరి ఎవరి శాఖ ఉంటుందో తెలియదు ఇక. మరి ఆయన చెప్తే, ఇలా రేవంత్ రెడ్డి చెప్తే ఎవ్వరు కూడా వింటలేరు కదా. ఇక ఆల్రెడీ అర్థమైపోయింది ఈ సర్పంచ్ ఎన్నికలు, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనే ఆయనకు సినిమా అంతా అర్థమైపోయింది. అందుకే మొత్తం మంత్రివర్గ విస్తరణ ఏర్పాటు చేసి కొత్త వాళ్ళని పెట్టుకోవాలనేటువంటి ఆలోచన చేస్తారు. ముఖ్యంగా ఆయన పదవి కూడా ఎసరే ఉంది, ముఖ్యమంత్రి పదవి కూడా ఎసరే ఉంది. ఇకపోతే నల్గొండ జిల్లాకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా తప్పించి ఆయన స్థానంలో అదే జిల్లాకు చెందినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇవ్వనున్నట్లు ఇవ్వనున్నట్లు కూడా సమాచారం. అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తామని కూడా అధిష్టానం హామీ ఇచ్చింది. ఇక ఈ నేపథ్యంలో ఇచ్చిన మాటకు కట్టుబడి మొత్తానికి రాజగోపాల్ రెడ్డి రెడ్డిని కూడా క్యాబినెట్లోకి తీసుకోనున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే మంత్రి పదవి నుంచి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా తప్పించి ఆయనను మొత్తానికి ఏఐసిసిలోకి తీసుకోవాలని కాంగ్రెస్ హైకమాండ్ కూడా భావిస్తున్నట్లుగా సమాచారం. మరోవైపు కొండ సురేఖను ఇక సైతం తప్పించాలని కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్లు కూడా ప్రచారం జరుగుతోంది. ఇక ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన కుటుంబం పైన ఆమె కూతురు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఇకపోతే దీనికి తోడు ఆమె కూడా అనేక వివాదాస్పద వ్యాఖ్యలు చేయబో చేయడంతో పార్టీకి చెడ్డ పేరు వచ్చిందన్నటువంటి అభిప్రాయం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక దీంతో ఆమెను కూడా తప్పించి ఆమె స్థానంలో ఉత్తమ్ పద్మావతి లేదంటే విజయశాంతికి అవకాశం ఇవ్వాలని కూడా అధిష్టానం ఆలోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. మొత్తంగా నలుగురినైతే తీసేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ను కూడా సైతం పక్కన పెట్టి పెట్టనున్నట్లు కూడా తెలుస్తోంది. మంత్రి పదవి నుంచి కూడా తప్పించి ఇక ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా పొన్నంను కూడా నియమించే ఛాన్స్ ఉంది. ఇక పొన్నం స్థానంలో ఇదే సామాజిక వర్గానికి చెందినటువంటి పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ను కూడా క్యాబినెట్లోకి తీసుకోనున్నట్లు సమాచారం. అయితే ఇక ఇప్పటి వరకు నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఎవరికి అవకాశం ఇక దక్కలేదు. ఇప్పుడు మహేష్ గౌడ్కు మంత్రి పదవి ఇస్తే గౌడ్ సామాజిక వర్గంతో పాటు జిల్లాకు మంత్రి పదవి వచ్చినట్టు కూడా అవుతుందని అభిప్రాయపడుతున్నట్లు ప్రచారం ఇక జరుగుతుంది. ఇక ఉమ్మడి మహబూబా నగర్ జిల్లాకు చెందినటువంటి జూపల్లి కృష్ణారావును సైతం కూడా మంత్రివర్గం నుంచి తొలగించాలని హైకమాండ్ నిర్ణయిస్తున్నట్లు కూడా సమాచారం. ఇక ఇప్పటికే ఇదే జిల్లాకు చెందినటువంటి వాకటి వాకిటి శ్రీహరిని కూడా మంత్రివర్గంలో తీసుకున్న తీసుకోనున్నారు. ఇకపోతే దీంతో జూపల్లిని తప్పించాలని కూడా భావిస్తున్నట్లు తెలుస్తోంది. రంగారెడ్డి జిల్లా నుంచి ఎవరికి మంత్రి మంత్రివర్గంలో చోటు లేకపోవడంతో మాల్రెడ్డి రంగారెడ్డికి కూడా అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. దీంతో అన్ని జిల్లాలకు మంత్రివర్గంలో అవకాశం దక్కనున్నట్లు కూడా మొత్తానికైతే అవుతు దక్కనున్నట్లు అవుతుందని కూడా హైకమాండ్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. మంత్రివర్గ విస్తరణ జరిగితే కొత్తగా ఆరుగురు మంత్రులు క్యాబినెట్లోకి వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీంతో పూర్తి స్థాయిలో క్యాబినెట్ విస్తరణ ఇక ఉండనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణతో పాటు మంత్రుల శాఖల్లోనూ భారీగా మార్పులు జరిగేటువంటి ఛాన్స్ కూడా ఉందట. ఇకపోతే చీఫ్గా మంత్రి శ్రీధర్ బాబుకు అవకాశం ఇవ్వాలని కూడా భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి పలు కీలక శాఖలను సైతం తలసాని కీలకమైనటువంటి శాఖలను సైతం ఈసారి వేరే మంత్రులకు అప్పగించే అవకాశం కూడా ఉందంట. ఇక సర్పంచ్ ఎన్నికల లోపు లేదంటే ముగిసిన వెంటనే మంత్రి వర్గ పునర్వ్యవస్థీకరణ ఉండే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఇది కుక్కకు బిస్కెట్ వేసినట్టుగా ఆశ. ఇది కుక్కకు బిస్కెట్ వేసినట్టుగా ఈ సర్పంచ్ ఎన్నికల ముందు ముందు ఈ ప్రకటన చేయడం మరి ఎంతవరకు ఇది ఎవరికి లాభమో ఇది ఎవరికి నష్టమో తెలుస్తలేదు. మొత్తానికైతే మంత్రివర్గ విస్తరణ పెట్టేసి కొంతమంది కొంతమంది మంత్రుల్ని తీసేసి కొంతమంది మంత్రుల్ని పెట్టుకుంటాం అంటారు. రేవంత్ రెడ్డి దగ్గర కొన్ని మిగిలిపోయినాయి కదా శాఖలు, ఆ శాఖల్ని కూడా కొంతమందికి ఇచ్చేస్తామంటారు. ఆయన దగ్గర మొత్తము తుప్పు పట్టిపోతున్నాయి శాఖలు, ఆ శాఖలకు పని లేకుండా పోయింది. ఎవరు ఇప్పుడు ఉన్న శాఖలన్నిటికీ ఒక్కో మంత్రి ఉంటేనే ఆలోచనలకు పదును పెట్టినట్టుగా ఉంటుంది. అన్న ఆయన దగ్గరనే మూటగట్టి పెట్టుకున్న తర్వాత ఏం చేస్తాడు? ఆలోచనలు ఎక్కడ నుండి వస్తాయి?